బలపం పట్టి భామ బళ్ళో ఆ ఆ ఈ ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ బళ్ళో ఆహా ఓహో పాడుకుంటా. అమ్మహా అంట అమ్మడు హొయ్యరే హొయ్యరే హొయ్ కమ్మహా ఉండేటప్పుడు బుజ్జి పాపాయి పాఠాలు నేర్పించు పైటమ్మ ప్రణయాలతో.
సరసం ఇంకా ఎక్కువైతే చచా చిచి తప్పదయ్యో, అప్పుడే ఇంత ప్రేమ బళ్ళో అయితే గీతే ఎందుకయ్యో, అచ్చులే అయ్యా ఇప్పుడు హొయ్యరే హొయ్యరే హొయ్ హల్లులో హల్లో ఎప్పుడు.
ఎట్టాగుందే పాప తొలి చూపే చుట్టుకుంటే, ఏదో కొత్త ఊపే ఎటువైపో నెట్టేస్తుంటే.
ఉండుండి ఎటుంచో ఒక నవ్వే తాకుతుంది, మొత్తంగా ప్రపంచం మహగమ్మత్తుగా ఉంది.
ప్రేమంటే ఇంతేనేమో బాగుందే ఏమైనా,
నాకు కూడా కొత్తేనయ్యో ఏం చేద్దాం ఈ పైన.
కాస్తైనా కంగారు తగ్గాలి కాదన్ను ఏం చేసినా.
సరసం ఇంకా ఎక్కువైతే చచా చిచి తప్పదయ్యో, అప్పుడే ఇంత ప్రేమ బళ్ళో అయితే గీతే ఎందుకయ్యో.
అమ్మ అంట అమ్మడు హొయ్యరే హొయ్యరే హొయ్ కమ్మగా ఉండేటప్పుడు అరే రే ఓహో.
తుప్పల్లో తుపాకీ సడి ఎట్ట, రెప్పల్లో రహస్యం పడి అట్టా అయిందయ్యో.
కొమ్మల్లో కుకూలే మన స్నేహం కోరుతుంటే, కొండల్లో ఏ కోలే మనమెట్టా ఉన్నామంటే,
అడివంతా తారిలే నీకైనా నాకైనా.
ఎవరెవరో అత్త మామ వరసెట్ట తెలిసేనే.
అందాక మరి అత్తమ్మ ఈ మధ్య మామనుకో.
బలపం పట్టి భామ బళ్ళో ఆ ఆ ఈ ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ బొళ్ళో ఆహా ఓహో పాడుకుంటా.
అచ్చులే అయ్యా ఇప్పుడు హొయ్యారే హొయ్యారే హొయ్, అల్లులో హల్లో ఎప్పుడు. పిచ్చి బుజ్జాయి అల్లర్లు తగ్గించి ఒళ్ళోన బజ్జవయ్యో.
బలపం పట్టి భామ బళ్ళో ఆ ఆ ఈ ఈ నేర్చుకుంటా,
అప్పుడే ఇంత ప్రేమ బళ్ళో అయితే గీతే ఎందుకయ్యో.
అమ్మ అంటా అమ్మడు హొయ్యరే హొయ్యరే హొయ్.
అల్లులో హల్లో ఎప్పుడు.
తననన తన్న తన తన నన తందానా
తాననన నన తందానన తననన తాననన తందానన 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 హొయ్యారే హొయ్యారే హొయ్ అందనా తందానన.
తన్నన తందానన్న హొయ్యరే హొయ్యరే హొయ్ తందనా తందానన్న.